సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు జోహార్ జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అమర్ రహే సర్వేపల్లి కృష్ణన్ గారు. ఇద్దరు వస్తున్నారు.
పెద్దాయన పిలు, పెద్దాయన పిలు.
దగ్గర భాష దగ్గర దగ్గర.
పెద్దయ్య.
ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయుడు, భారతదేశ ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి గ్రామంలో వాళ్ళ పూర్వీకులు నివాసం ఉన్నటువంటి ఒక మహనీయ మూర్తి, భారతదేశ జ్ఞాన సంపద అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహానుభావుడి చిత్రపటానికి పూలమాల వేసి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పూర్వీకులు సర్వేపల్లిలో నివసించడం, వాళ్ళు రాష్ట్రం విడిపోయిన తర్వాత వాళ్ళ పూర్వీకులు అటు వెళ్ళిపోవడం జరిగింది. ఆయన జ్ఞాపికగా కూటమిలో భాగంగా సర్వేపల్లి నడి బొడ్డులో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విగ్రహాన్ని స్థాపిస్తాం.